Talkies. మనం కొత్త సంవత్సరం వచ్చింది, మళ్ళీ ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఇది చేస్తే బాగుంటుందని మనం పొదుపులు రాస్తాం. జనరల్గా ఏం పొదుపు చేద్దాం, లేదా కొత్తగా ఏం నేర్చుకుందాం, లేదా కొత్తగా ఇంట్లో ఏ వస్తువులు కొందాం, లేదా ఈ సంవత్సరం ఏ ఊరు వెళ్దాం, ఇలాగా కొన్ని టు do list రాసుకుంటాం కదా. అలా ఒక్కసారి కింద సంవత్సరం ఏ లిస్ట్ రాశారో తీసి చూసుకున్నారా? చూసారా? ఇయర్ ఎండింగ్ అయిపోతుంది కదా, మీకేమనిపించింది? రాసినవన్నీ రాసినట్టు జరిగిపోయాయా? అనుకున్నవన్నీ అనుకున్నట్టు మీరు చేయగలిగారా? చాలా సందర్భాల్లో మనం అనుకుంటామండి, కానీ చేయలేం. చేయలేకపోవడానికి బయట పరిస్థితుల కన్నా మనలో ఉన్నటువంటి వాయిదా వేయడం అనే లక్షణం, అది కొంచెం అంటే ఆ తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే. చాలామంది జిమ్ములకి జిమ్ ఫిజికల్ హెల్త్ అనుకుని రాసుకుంటాం. అలాగే ఇంట్లో డైట్ అని రాసుకుంటాం. నేను వారంలో 4 రోజులు మొలకలే తింటాను అని అనుకుంటాం. అనుకోవాలి కదా, చక్కగా బాగుంటుంది, ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఉన్నవన్నీ అనుకుంటాం. కానీ వాటిని వాయిదా వేస్తూ ఉంటాం. ఈ వాయిదా వేయడం అన్నది చాలా ఇబ్బంది పెట్టే లక్షణమే. ఈ వాయిదా వేయడం అలవాటుగా మారితే మనం బద్దకిష్టం అంటే లెథర్జీ ఎక్కువ అయిపోయి మనం ఏ పని చేయలేని స్థితికి వెళ్ళిపోతాం. ఇంకా ప్రతిదీ కారణాలు వెతుకుతూ ఉంటాం. వాయిదా వేయడానికి కారణాలు ఎక్కడి నుంచి వెతుకుతాం అంటే బయట పరిస్థితులు కాదు, మీ మైండే. ఇదంతా కూడా మీ యొక్క మానసిక లక్షణం వాయిదా వేయడం అన్నది. ఈ వాయిదా వేయడం తగ్గించడం ఎలా, లేదా అనుకున్నవి చేయడం ఎలా, రెండు ఒకటే అనుకోండి. అనుకున్నవి మనం ఎలా చేయగలమని మనం ముందు టు do list, అది టీచర్లు అనుకోండి, ఇయర్ ప్లాన్ రాస్తాం, మంత్ ప్లాన్ రాస్తాం, డే ప్లాన్ రాస్తాం. రాసిన తర్వాత ఈ week plan, month plan, day plan మేము 2 వారాలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి రివ్యూలు చేసుకున్నప్పుడు దాన్ని ఎందుకు తీసుకెళ్ళలేకపోయాం, ఎలా తీసుకెళ్ళలేకపోయాం, దీనివల్ల ఏ ఇబ్బంది వల్ల ఆగిపోయాం ఏంటి అనేది ఒక రివ్యూ చేసుకుంటూ ఉంటాం. దాంట్లో మనకి మేము వదిలేసినా కూడా, కొన్ని మర్చిపోయినా కూడా అందులో ఉపయోగపడే వెనక్కి తీసుకుంటాం అన్నది జరుగుతూ ఉంటుంది. అలాగే మనం కూడా ఏమి చేయగలిగాము, చేయలేనిది ఒక శాతం ఉన్నా ఏమి చేయగలిగాము అంటే మనం టు do లిస్ట్లో మనం ఏం చేద్దాం అనుకుంటున్నాము అన్నది, ఏం చేయగలిగాము అన్నది. కొంతమంది ఒక రోజుకు ఇంత అనుకుంటారు, వారం అనుకుంటారు, నెల అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు అండి టు do లిస్ట్లో టిక్ పెట్టుకుని ఏమి చేయగలిగామో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. చేయలేని దాని మీద వద్దు, చేయగలిగేదాన్ని ఇంకొంచెం బాగా చేయడానికి. అంటే చేద్దాం అనుకుని రాసాం, నేను రోజుకు ఒక 5 కిలోమీటర్లు నడుద్దాం అనుకుని రాసాం, ఒంటికి చాలా మంచిది నడిస్తే అని.
కానీ నాకు సందర్భము సమయము నాకు సరిపోలేదు, అందుకని నేను నడవడానికి వెళ్ళలేదు. కానీ నడవలేకపోయినా ఆ టైంని నేను ఇంకొక పనిలో ఇంట్లోనే యోగాసనాలు వేస్తూ చేశాను అనుకోండి, అది వెళ్ళకపోయినా ఇంకొకటి చేయగలిగాను కదా. నేను రోడ్డు మీదకి వెళ్ళి వాకింగ్కి వెళ్ళలేకపోయినా ఇంట్లో చేయగలిగే పనిని నేను చేశాను కదా. ఇలాగా దాని బదులుగా ఇంకేమన్నా చేయగలరేమో చూడండి. అంటే వాయిదా వేయడాన్ని అదొక కారణంగా చూపించి పని నుంచి తప్పించుకోవద్దు. ఆ పనిని లేకపోతే అలాంటి లాభాన్ని ఇచ్చి ఇంకొక పని ఎలా చేయగలం అన్నది మనం చూడాలండి. ఇది మనం ఎక్కువగా వాయిదాలు వేస్తే అది మీ వ్యక్తిత్వంగా మారిపోయే ప్రమాదం ఉంది. మీకు మీరే ఏమనుకుంటారంటే నేనేం చేయలేకపోతున్నాను, నేను అనుకుంటాను కానీ ఏమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు, నేను అసలు చెయ్యలేనండి, అవ్వట్లేదండి. అది క్రమక్రమంగా ఏమవుతుందంటే మీకు ఒక భయంలా మారుతుంది. ఆ పనిని నేను చేయలేను, నేను చేయలేను, అదేమీ ఉండదండి. మీరు అలా అనుకోవద్దు. ఈ సంవత్సరం కూడా చక్కగా మీరు ఏమి చేయగలరో అది రాసుకోండి. కిందటి సంవత్సరం చేయలేకపోయిన దానిలోంచి ఒకటి తీసుకోండి, ఒక్కటి ఏదో ఒకటి, అది కూడా మీ లిస్టు మీరే తయారు చేసుకుంటున్నారు. నేను పక్క వాళ్ళు ఇంకొకళ్ళు ఇవ్వట్లేదు కదా. మీకు మీరే కోరుకున్న కోరిక, మీకు మీరే అనుకున్న కోరిక, నేను ఆరోగ్యంగా ఉండాలి, లేదా నేను ధైర్యంగా ఉండాలి, లేదా నా వెనకాల ఏమన్నా నాకు కష్టం వస్తే ఆదుకోవడానికి ఇంత డబ్బు నేను సేవ్ చేసుకోవాలి, ఇలాంటివి అనుకుంటున్నప్పుడు అండి మిగిలిన విషయాల జోలికి వెళ్ళకండి. వాయిదా వేయడానికి ఇంకొక లక్షణం ఏంటంటే, మనకి ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీ వచ్చిన తర్వాత, చేతిలో ఫోన్ వచ్చిన తర్వాత ఈ ఫోన్ పట్టుకుని నేను మొన్నే ఒక వీడియో చూశాను. ఒక ఆవిడ ఇల్లు ఉడుస్తూ ఉడుస్తూ చూడకూడదు చూడకూడదు అనుకుంటూ ఫోన్ పట్టుకుంటారు. చాలా మంచి మెసేజ్ అండి అది. ఆ ఫోన్ పట్టుకుని ఎటు చూస్తామో తెలియదు, ఇలా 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 తిప్పేసరికి ఒక గంట అయిపోతుంది. చీపురు అక్కడే ఉంది, చేట అక్కడే ఉంది. ఎవరైనా కూడా ఈ వాయిదా వేయడానికి ప్రథమ కారణం మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ అయిపోతుందండి. అది మనని అబ్బా నువ్వు పొద్దుటి నుంచి చాలా కష్టపడ్డావు, కాసేపు నన్ను చూడు నన్ను చూడు అంటుంది. ప్రపంచంలో ఉన్న అప్డేట్ తెలుసుకోవాలన్న కోరిక, ప్రపంచంలో ఏం జరిగిపోతుంది, ప్రపంచంలో నాకు తెలియనివి ఏమన్నా జరిగిపోతున్నాయా, అవి తెలుసుకుంటే బాగుండన్న కోరికతోటి మనం చేయాల్సిన పనులు పక్కకు పెట్టేస్తూ ఉన్నాం. అందరికీ ఇలా జరుగుతుంది నేను అనను, కానీ చాలా వరకు పిల్లలకి చదువుకునే టైంలో ఆ పావు గంటే కదమ్మా, ఒక అరగంటే కదమ్మా అని వాళ్ళు గంట దాకా కూర్చుంటారు. అలాగే మనం కూడా ఒక గంటే కదా అనుకుంటాం. ఆ తర్వాత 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 అది అలా 3-4 గంటలు టైం ఎలా గడిచిపోయిందో తెలియట్లేదు. మనం వాయిదా వేయటానికి అదొక కారణం అవుతుందండి. మనం కొంచెం సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉండాలి. ప్రపంచపు ఆకర్షణ అదే అంటే అది ఇది చేయండి అది చేయండి అది ఏం చేయాలో ఉండదు, కానీ బోల్డ్ ఆప్షన్స్ మనకు కనిపిస్తుంటాయి. అందులో ఏరుకునేసరికి మనకి టైం ఎక్కువైపోతుంది. మీరు ఏది చేయగలరో, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో దానికి ఒక క్లారిటీ, మీకు ఇంతే నేను చేయగలను, ఇది నేను చేయగలను, ఇది నేను చేస్తున్నాను అనుకుని వెళ్తూ ఉంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా నేర్చుకుంటారండి.
మీరు టైంకి ఈ టైంకి ఇది చేసేసారనుకోండి, వాళ్ళు కూడా ఆ టైంకి అది చేయడం పిల్లలు చూసి నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలు కూడా వాయిదా వేయకూడదు. మీరు కూడా వాయిదా వేయలేని విషయాన్ని తీసుకోండి. ఒకటి రెండు వాయిదా వేసినా పర్లేదు, కానీ దాన్ని ఒక అలవాటుగాను మీ బలహీనతగాను మార్చుకోకండి. నెమ్మదిగా మీ వ్యక్తిత్వం మీద ప్రభావం చూపించి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏం పని చెప్పినా చేయరు, ఇతను ఏమీ చేయలేరు, ఆమె ఏమీ చేయలేదు, అలాంటి మనకి ఆ బరువు మోయటం కష్టం అవుతుంది. ఆలోచించండి, పనుల్ని వాయిదా వేయడం అన్న ఒక లక్షణాన్ని మానుకోండి. Thank you.